Hi friends, very good morning, good evening. Sorry, అంతా గుడ్ మార్నింగ్ వచ్చేస్తుంది. Good evening. ఇప్పుడు అసలు అయిన విషయం ఏంటంటే, మా వదిన ఇవాళ హ్యాపీ బర్త్డే, అందుకని వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. ఇప్పుడే డ్యూటీ చేసుకొని వచ్చా, చక్కగా స్నానం చేసా, మా బేబీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా స్కూటీ తీసుకొని రై రై అని మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళి అక్కడ కేక్ కటింగ్ అయిపోద్ది, భోజనాలు compulsory veg and non veg ఏదంటే అది తీసుకొని పని చూసుకుని, కుదిరితే టైం అయిపోతే నైట్ వచ్చేస్తాం, లేదా చక్కగా అక్కడ రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. అది ఫ్రెండ్స్. మరి అలాగే కొత్త వారైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోకి మంచి హైప్ ఇవ్వండి.
స్టార్ట్.
మాదే పెడతా.
అరే ఈలో పిల్ల అయితే తెచ్చేసేయండి పైకి కేక్ కటింగ్.
ఎందుకు కిందే కిందే పెట్టేద్దాంలే, ఎవరు తిరగలేరు. ఏనన్నా అన్నయ్య?
కట్ చేస్తే పైకి ఇస్తాం.
Birthday to you.
నేను బ్రో మొత్తం వేసేయండి బ్రో. బ్రో అలాగే స్ట్రైట్గా లేదు.
పట్టుకోరా దాన్ని ఒక నిమిషం.
అన్న ప్రైజ్ లాడన్నా. ఇది పెట్టేయండి.
యూట్యూబ్
యూట్యూబ్లో రాకూడదండి మరి.
మామూలుగా ఉండదు.
ఒక ట్రైపాడ్ కొనుక్కుంటే అయిపోయింది.
అసలు అక్కడ ఇది అన్న ప్రైజ్ లాడన్నా.
పట్టుకోరా దాన్ని ఒక నిమిషం.
ఇది పెట్టేయండి.
యూట్యూబ్లో రాకూడదండి మరి.
మామూలుగా ఉండదు.
ఒక ట్రైపాడ్ కొనుక్కుంటే అయిపోయింది.
అసలు అక్కడ ఇది
కొంచెం దోమలు వచ్చేస్తాయి.
ప్రాసెస్ ఏం లేదు వదినా. హ్యాపీ బర్త్డే. చాక్లెట్ బాగుంటుంది. చాక్లెట్ అది పేరా? ఆడపిల్ల కాబట్టి క్షమాపణ ఉంటుంది.
ఇంకా ఏమున్నాయి తేవాల్సినవి? అదే ఏమున్నాయి తేవాల్సినవి?
కాదండి, మీరు ఉండాలి కంపల్సరీగా. ఓహో,
ఓకే చూడండి, స్మైల్.
మరి మరి మా మా వాళ్ళు మీరు ఎలా వస్తారు మరి?
ఇలా కూడా ఒకటి చేద్దాం బ్రో.
ఎరా బాబు. ఓకే,
యూట్యూబ్లో పెడతారు.
వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు వాళ్ళు?
పెట్టకపోతే పెట్టవా?
ఆహా, వాళ్ళు అమలాపురం వస్తారంటే మీరు రాత్రికి బయలుదేరితే ఎల్లుండి పొద్దునకి వస్తారు మీరు అలా అయితే. అదే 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 సరే అయితే. మరి మేము అలా అయితే మరి మేము మరి మేము ఐదుగురు మరి మేము వెళ్ళిపోతాం అయితే. సరేనా? ఓకే అలాగే.
తగ్గించి
ఏమన్నా గాజు గ్లాసులో అడ్డం తీసేయమన్నా అంతే.
ఇంకా అడిగి తెస్తున్నాను పెట్టడానికి.
హలో ఫ్రెండ్స్, welcome. చెప్పు చెప్పు, ఓపెనింగ్ చెప్పు.
ఓపెనింగ్ అయిపోయింది ఇంటి దగ్గర.
అయ్యి చెప్తుంది బాబు.
హాయ్.
ఇది ఎందుకంత ఇంట్రెస్ట్ తెలుసా? మొన్న ఇదిగో మీ అత్తది వీడియోలో అప్పుడు ఇది చూస్తే ఇంట్రెస్ట్ కలిగింది.
ప్రతాప్ గారు మీకు ఒక నెంబర్ పంపించాను.
వీడియోలో అంటే ఇలా చూసుకోవచ్చు అని. అవునా?
మాకు వీడియో తెలీదా అంటే?
ఆహా, సాంబార్ రసం పెట్టుకుంటున్నాం.
చూసి ఇంట్రెస్ట్ కలిగింది. ఆహా, అలాగన్నావా?
అది మొత్తం ఆలకిత్తలు తెలంగాణ అర్థమైపోయింది నీకు, తెలుగు మర్చిపోయావు.
వండడం వల్ల టేస్ట్ రాదు, సర్వ్ చేయడం వల్ల టేస్ట్ వస్తుంది.
అవునరా ఉదయ్ గాడు ఏడి?
అవునా నిష్మా?
పెరుగు చట్నీ భవాని
ఏమేం చేస్తారు ఇవాళ?
ఒరే. ఆ, బగారే
ఊర్మిళ వదిన ఏమేం చేస్తారు ఇవాళ వంటలు?
ఏం చేస్తావు?
ఉమ్,
Bagara rice,
ఉమ్,
chicken curry, వాళ్ళు కూడా మా పాప సాంబారు, పెరుగు చట్నీ,
ఉమ్, ఓకే. ఉమ్,
ఆర్ది
ఉమ్,
అంతే.
అంతేనా? ఓకే.
మరి నలభై ఎనిమిది
కర్రీ.
కానీ ఇప్పుడు ఈ కాలంలో కాదు, నలభై ఎనిమిది అయిపోయింది, ఏం లేదు.
ఇలా ఒక్కొక్కరికి సర్వ్ చేసేయచ్చు.
ఇంకో
చికెనా మటన్ అక్క? Chicken chicken curry.
Light ఇక్కడ వెరీ గుడ్.
అక్క వదిన నిన్ను తీ- ఓకే చెప్పు.
తీనన్ను. హాయ్ అండి.
ఆ,
ఎందుకంటే పొడుచుకుంటే
ఈరోజు మా ఆడపడుచుది బర్త్డే అండి. ప్రేయర్ పెట్టారు.
ఉమ్,
అందరికి బిర్యానీ పెట్టిస్తాను.
సాంబార్ ఒక గంటి.
ఓకే.
ఉదయ్, చెప్పాను, నువ్వే చెప్పా.
చెప్పేవా? చూడిగా.
ఇక్కడ పెట్టేయమ్మా, ఇక్కడ కింద.
ఇప్పుడు ఉమా ఏమండింది ఫస్ట్?
ఏమంటది నేను?
అమ్మ అట్లా అంటే నేను తిన్నా.
ఏదో రమా ఇప్పుడు ఏమన్నాడు? ఉమా ఏమంటుంది అన్నాడు. ఏమంటుంది అంటే నేను తిన్ను అంట.
అందరం కలిసి పెట్టేస్తున్నారు అందరికీ.
ఏంటి నీ జ్వరం వచ్చింది అందుకే నా డల్గా ఉన్నా? అందుకే ఫన్ లేదు, కళ లేదు. ఇంతమంది ఉన్నా నువ్వు డల్గా ఉండేసరికి కళ రాలేదు.
నువ్వు పెట్టుకో, నేను వస్తాను.
నాకు కూడా పెట్టుకొచ్చే, నేను తినేస్తాను.
ఫ్రెండ్స్, ప్రేయర్ అయితే అయిపోయింది. చక్కగా ఇప్పుడు భోజనం, మంచి వెజిటేబుల్స్తో చికెన్ కర్రీ, ఎక్సలెంట్.
ప్రసాద్ బాబాయ్కి పెట్టేసి.
అప్పుడు సునీల్, సునీల్ కాదు, సునీల్.
అది అన్నం తినలే, అది తిందా అయినా అన్నం తినలేదు.
ఆరిది ఆరిది బాగుంది, వేడి వేడిగా.
ఆడిదా?
ఆరిది.
ఆడిది ఆడిది అంటే
ఆరిది అన్న.
అమ్మ వీడియో తెస్తుంది అక్కడ.
ఆ, ఏముందబ్బా.
అందుకే చెప్తున్నాడు.
ఆడిది.
ఆ, ఇది పెసరపప్పు ఆడితే చెప్పండి.
ఆరది ఆరది.
అవును, పెసరపప్పు వేయలేదు.
మర్చిపోయింది.
పెసరపప్పు ఆరిది, ఎండు కొబ్బరి, పెసరపప్పు, పచ్చి కొబ్బరి, పెసరపప్పు, పాలు, అందులో కొద్ది నీళ్ళు.
మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి. బియ్యం పిండి చెప్పలే అసలేంది.
జీడిపప్పు రావాలి.
అందుకే చెప్పలేదు. జీడిపప్పు రాలేదంట, అందుకని జీడిపప్పు చెప్పట్లేదు.
నాలుగు తీసుకొచ్చేసేయండి అన్నయ్య గిన్నెలో.
అలాంటి తినరు.
ఇప్పుడైతే మేము రమక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసేసాము. మొన్న బర్త్డే జరిగింది, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేసేసాము కొంచెం. ఇప్పుడైతే మా ప్రసాద్ అమ్ములు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళైతే సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఇప్పుడు ప్రసాద్ అమ్ములు వచ్చారని రమక్కకైతే తెలియదండి, ఆవిడకి కూడా ఏమీ చెప్పలేదు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి అక్కకు కూడా సడన్ సర్ప్రైజ్ ఇస్తారంట. అందుకని చెప్పేసి ఫోన్ చేయలేదు, ఏమీ చేయలేదు. సడన్గా వెళ్తున్నాము. ఆల్రెడీ పిల్లల్ని ఇన్వైట్ చేసింది అక్క అయితే మాత్రం పొద్దున్నే వెళ్ళిపోయారు పిల్లలైతే. ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అక్క వాళ్ళ ఇంటికాడ కలుసుకుందాం.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి సర్ప్రైజ్ అన్నా.
రోడ్డు దాటారా లేదా?
లైవ్ లొకేషన్ పెట్టాను.
ఆహా, అరే అరే వాళ్ళు లోన్ అంటే అక్కడే మరి.
ఆల్రెడీ టికెట్ తీసుకున్న దగ్గర ఉన్నారు.
ఎక్కడున్నారు అడుగు. ఇటీ అమ్మా ఇటీ.
ఇప్పుడే లోపలికి ఎంట్రన్స్
అవునమ్మా,
టికెట్ల దగ్గర ఇక్కడ.
ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. Hi friends, surprise. ఇప్పుడు మా వదిన వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు. మా తమ్ముడు అమ్ములు మాకు పొద్దున్న సర్ప్రైజ్ ఇచ్చారు కదా, అందుకని ఇప్పుడు మా వదిన దగ్గరికి వెళ్ళి సర్ప్రైజ్ ఇచ్చేస్తాం.
ఆల్రెడీ ఇంటికి వెళ్దాం అనుకున్నాం, వాళ్ళ ఎగ్జిబిషన్లో ఉన్నారని తెలిసింది.
ఆల్రెడీ ఇంటికి వెళ్దామని మేము బయలుదేరిపోయాం, వాళ్ళు ఎగ్జిబిషన్లో ఉన్నా అన్నారు. చూస్తూ ఉండండి.
వీడియో నేలేనా మా video.
Friends, full security check చేసిన తర్వాత ఎంట్రన్స్ వచ్చేసాం. ఇప్పుడు మా వదిన్ని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వెళ్ళిపోతున్నారు. మా ఆవిడేమో ఇక ఎక్కడుంది మా అక్క అని ఇంట్రెస్ట్గా చూస్తుంది. కాకపోతే చెట్లు ఇంకా పుట్టలు ఇంకా చూస్తుంది అటు. ఇక్కడ నుంచో ఫోటో తీస్తా టక్మని. వచ్చే ఏరా ఏమన్నారు, ఏ షాప్ అంట? ఇగో చీకటి పడే కొద్ది పెరుగుతూ ఉంటారు. ఇగో ఇవి ఉన్నాయి వదిన కంపల్సరీ ఇక్కడ ఉంటుంది. ఇగో ఇవి ఉన్నాయంటే వదిన కంపల్సరీ ఉంటుంది. అరే షాప్ నెంబర్ చెప్పమని రా ప్రసాద్.
ఇప్పుడు షాప్ నెంబర్ చెప్తే ఒక చోటే ఉంటారా ఏంటి?
ఆహా, మనం దాని దగ్గరికి వెళ్ళిపోవచ్చు. Food counter. పద, వాళ్ళు ఎదురొస్తారేమో. బెడ్షీట్స్, ఆరోగ్య వైద్య కేంద్రం, మెడికల్.
బావగారు ఇది ఎక్కేద్దాం, అక్కడ ఎత్తుక్కోవచ్చు మనం. ఒకవేళ ట్రైన్లో ఉన్నారేమోనండి. ట్రైన్లో లేరు. ఇప్పుడు రమక్కని ఎతకడానికి అన్ని కష్టాలు పడుతున్నామండి మేము.
ఏంటి నుంచున్నారు, అయిపోయారు?
ఆగిపోవడం కాదు, ఇంటికెళ్ళి అక్కడ సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే వాళ్ళే మాకు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు.
దొరకలేదా మీ అక్క?
వాళ్ళేమో మేము అటు వెళ్ళేసరికి వాళ్ళేమో ఎగ్జిబిషన్కి వచ్చారు.
మళ్ళీ వాళ్ళని ఎత్తుక్కుంటే ఎగ్జిబిషన్కి వచ్చాము. ఎగ్జిబిషన్లో కూడా వాళ్ళు కనిపించలేదు మాకు. ట్విస్టుల మీద ట్విస్టులు వస్తున్నాయి.
ఇక్కడేమో ఖాళీ లేదు. ఇప్పటికే
ఇప్పుడు ఎత్తుక్కుంటూ వెళ్ళిపోవటమేనా?
ఆ.
Come on come on, move it move it.
కంగారు కంగారుగా వచ్చేసాము రమోదిని సర్ప్రైజ్ ఇద్దామని. మేము వచ్చేసాం కానీ ఇంకా వాళ్ళు రాలేదు. మేమేమో ఒకటో నెంబర్ గేట్లోకి వచ్చాం, వాళ్ళేమో గేట్ నెంబర్ టూలో ఉన్నారంట. మరి ఎప్పుడు కలుస్తారో వెయిట్ అండ్ సీ. చూడండి, మాకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఉంది, కాకపోతే మరి ఇంతమంది జనాలు వాళ్ళు కనపడట్లేదు. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, తిరుగుతున్నాము. మరి ఎప్పుడు కనపడతారు?
ఏమైంది, దొరికిందా?
దొరకలేదు ఇంకా.
వదిన.
మైక్లో అన్నా చెప్తాను, ఇంకా ఒక పది నిమిషాలు తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, మైక్లో వెళ్ళి చెప్తా తప్పిపోయింది మా రమవుతుందని.